ఛానల్ తిరిగి ఆడది తెరక్క మగవాడు ఎందుకు చెడతాడు పూర్వకాలంలో ఇంత విజ్ఞానం గూర్చి తెలియచేసే సాధనాలు లేవు కొడుకుని దేశ సంసారం చేయించి లోకం పొకాడ మోసం న్యాయం ధర్మం తెలివి లౌక్యం వంట పట్టించుకుని రమ్మనేవారు అలా దేశ సంసారం చేసి వచ్చిన వారికి వివాహం జరిపించి బాధ్యతలను ధైర్యంగా అప్పచెప్పేవారు అదే స్త్రీ తిరిగితే ప్రథమంగా జరిగే గర్భవతి కావటం లౌక్యం విజ్ఞానం సంగతి అటుంచి అన్ని వైపుల నుంచి నవ్వుల పాలవుతుంది అందుకే స్త్రీని ఎంత ఎంత దగ్గర వాళ్ళ ఇంటికైనా పంపరు దానివల్లే స్త్రీని ధనాన్ని భద్రంగా ఉంచాలి రక్షణ కల్పించాలి అలా చేయలేదంటే ధనమైతే పోతుంది స్త్రీ అయితే చెడుతుంది అందుకే ఆడది తిరిగి చెడుతుంది మగవాడు తెరక్క చెడతాడు అని అంటారు ధనాన్ని స్త్రీని ప్రక్క పక్కన పెడితే మొదటి స్త్రీని ఆశించి పొంది ఆపై ధనాన్ని ఆశిస్తాడు మగవాడు అందుకే ఎక్కడైనా ఎక్కడైనా స్త్రీని స్త్రీకి అన్ని రక్షణలు